హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. ఇవాల్టి వీడియోలో వచ్చేసి మనము ఆవు జున్ను, అసలు అందరి ఫేవరెట్, ఆల్ టైమ్ ఫేవరెట్ అండి జున్ను అనేది. కొంతమంది విరక్కొట్టిన జున్ను తింటారు, కొంతమంది ఆవు ఆవిరి జున్ను చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అది ఇంకా ఈ కార్తీక మాసంలో ఆవు జున్ను ఇంకా ఒక్కసారైనా తింటారు. ఆ కార్తీక మాసంలో దొరకకపోతే నేను విన్న ఒక మాట చెప్తున్నానండి, అరవై ఏళ్ళకు ఒక్కసారైనా తినాల్సిన జున్ను అంట ఆవు ఆవు జున్ను. ఎందుకంటే ఆ ఆవు పాల జున్నులో ఎన్నో ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయి అని. అది కూడా ఈ ఆవు జున్ను కూడా మనం చేత్తో తినకూడదంటండి, అరచేతిలో వేసుకొని తినాలంట. అంతటి పవరున్న ఈ ఆవు జున్నుని ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఎప్పుడైతే మనకి పాలు క్వాంటిటీకి తగ్గట్టు ఫస్ట్ బెల్లం తీసుకొని విరక్కొట్టుకోవాలనుకుంటేనేమో మనం కచ్చా చిన్న చిన్న ముక్కలు వేసుకొని అదే కరిగిపోతుందండి. ఈ ఆవిరి జున్నుకు అనేది ఏంటంటే బాగా ఇలా తురుముకున్నాం అనుకోండి, వేసిన పాలల్లో వేయగానే ఒక పది నిమిషాలకి గంటతో కలుపుకుంటే కరిగిపోయేలాగా తురుముకొని తర్వాత దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అని అంటే మిరియాలు. ఈ మిరియాలు కూడా కచ్చా పచ్చాగా దంచుకోవాలి, పౌడర్ అవసరం లేదండి. కచ్చా పచ్చా వేసుకుంటే మనకి పంటికి తగులుతూ బాగుంటుంది, ఇంకా పైత్యానికి చాలా మంచిదండి. అప్పుడప్పుడు వంటికి మిరియాలని తగిలిస్తూ ఉండండి. దాంట్లోనే ఒక్క యాలక్కాయ వేసుకొని ఇప్పుడు ఇదిగోండి ఈ ఆవు జున్ను పాలు కొంచెం చూ ఇవి అయితే ఫస్ట్ డే కాకుండా సెకండ్ డేవి చాలా అంటే చాలా చిక్కగా ఉన్నాయి. కొంతమంది పాలు కలుపుతారంట, మేమైతే కార్తీక మాసంలో ఆవు జున్ను తినాలి అని ఈ ఆవు జున్ను పాలల్లో మామూలు పాలు కలపడం ఎందుకని అచ్చంగానే ఆవు ఆవు పాలతోనే చేసేసుకున్నాము. చూడండి, తురిమిన జున్ను ఇలా వేస్తున్నాము. చెప్పాను కదండి, మనం ఒక రెండు నిమిషాలు అలా ఇలా కలిపేసుకుంటే కరిగిపోయేలా ఉంచుకుంటే సరిపోతుందన్నమాట. అందుకే తురుముకుని ఒక రెండు నిమిషాలు లేట్ అయినా తురుముకోవాలి అని అనుకునే దానికేనండి. చూడండి, ఇంకొకటి ఆవు పాలు కొంచెం ఎల్లో కలర్గానే ఉంటాయండి. మరీ మనకి ఆ బర్రెపాలు దొరికినట్టు లై కలర్ వచ్చినట్టు రావు, కొంచెం ఎల్లోగానే ఉంటాయి. ఇప్పుడు ఇది కరిగిపో బాగా పూర్తిగా లిక్ బెల్లం అనేది కరిగిపోయింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి ముందుగానే నీళ్ళు పెట్టేసుకున్నానండి. నీళ్ళు పెట్టేసుకొని ఒక్క రెండు నిమిషాలు మరగపెట్టుకున్న తర్వాత దాంట్లో మనకి పట్టే గిన్నెలో ఈ పాలు పోసుకొని లోపల మూత పెట్టేసుకోవాలి.
పైన ఇంకొక మూత పెట్టుకోవాలండి. ఆవిరి పోకుండా, చిన్నది కాకుండా కరెక్ట్ మూత తీసేసుకొని ఆవిరి పోకుండా పెట్టుకోవాలి. చూడండి, ఈ రకంగా ఒక అరగంట దాన్ని వదిలేసేసామనుకోండి. ఇప్పుడు చూద్దాం ఒక అరగంట తర్వాత. అరగంట సిమ్లోనే ఉడికించుకోవాలండి, అసలు కదిలించకుండా అదే ఉడికిపోయిద్ది. ఇప్పుడు ఒక అరగంట తర్వాత చూడండి, స్పూన్ పెట్టి చూద్దాము ఇప్పుడు ఉడికిందా లేదా. మనం స్పూన్కి అతుక్కుంటే ఉడకనట్టండి. చూడండి, చూపిస్తున్నాను. చూడండి, ఏం లేదు, ఎంత చక్కగా ఎంత గట్టిగా వచ్చిందంటే చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను తీసుకున్న ముప్పావు లీటర్ పాలకి అర అర కేజీలో ఒక చిన్న ముక్క బెల్లం ముక్క ఉంచానండి, మొత్తం వేసేసాను. ఆ కొలతలతో అయితే నేను ఈ ఆవు జున్ను ప్రిపేర్ చేశాను. ఇప్పుడైతే తీసి పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఎంత గట్టి కన్సిస్టెన్సీ వచ్చిందో ఒక స్పూన్ తీసేసి మీకు చూపిస్తాను. చూడండి, ఒక్కసారి ఎడ్జెస్ చాక్తో అలా అనేసి గిన్నెతో గిన్నెలో కానీ మనం అలా పెట్టుకుంటే ఎంత చక్కగా ఒక కేక్ లాగా వచ్చేసింది కదా. ఇలా కట్ చేసుకోవచ్చు అవసరమైతే. చూడండి పీస్ ఎంత నీ చూడండి ఎంత నీట్గా వచ్చిందో పీస్. మళ్ళీ ఒక చిన్న పీస్ వచ్చింది, లోపల సరిగ్గా రాలేదే అనుకుంటారేమోనని నేను మళ్ళీ ఒకసారి మనం కేక్ ఎట్లా కట్ చేస్తామో పీసెస్ పీసెస్గా అలా కట్ చేసి చూపిస్తాను చూడండి. మనం వేసిన మిరియాలు అక్కడక్కడ తగులుతూ జున్ను పర్ఫెక్ట్ టేస్ట్తో మనం వేసిన బెల్లం పర్ఫెక్ట్గా సరిపోయి చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. చూడండి, నేను అలా కేక్ ఎంత ఈజీగా కట్ చేసుకుంటున్నానండి. అదిగోండి, అదే చూడండి. Bye bye.